This is DLN Sastry. Bethamcherla Andhra Pragathi Grameena bank వారు ఒక ఫ్యాబ్రికేటెడ్ లోన్ క్రియేట్ చేసి ₹1,00,000 లోన్ తీసుకున్నావు, నీవు లోన్ చెల్లించలేదని చెప్పి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఆ లోన్ తీసుకున్నప్పుడు ఆ లోన్ వ్యక్తికి పూచీదారులు అనేవాళ్ళు ఎవరైనా గ్యారంటీరో పూచీదారులు పెట్టుకుంటారు బ్యాంకర్. పెట్టుకున్నప్పుడు N Gopal Sharma son of N Raghavachari అని చెప్పి ఒక వ్యక్తి పేరు డాకెట్లో రాశారు, కోర్టులో అయ్యారు. తీరా ఎంక్వైరీ చేస్తే ఆ పేరు గల వ్యక్తులు అంటే N Gopal Sharma son of N Raghavachari అన్న పేరు గల వ్యక్తులు బేతంచెర్లలో ఎవరు లేరన్న విషయం బహిర్గతం కావడం జరిగింది. సరే, వీళ్ళు ఏం చేస్తారని చెప్పి చూస్తే బ్యాంకర్ చేసిన తప్పుకు వీళ్ళు ఏం చేశారు, కోర్టులో N SRIRAM SARMA అన్న పేరును శ్రీరామ్ గోపాల్ సన్ ఆఫ్ రాఘవాచారి అని చెప్పి పేరు మార్చేసి కోర్టులో కేసు ఫైల్ చేశారు. ఇప్పుడు బ్యాంకర్ను ఏ సంవత్సరంలో లోన్ ఇచ్చారు, ఏ సంవత్సరంలో లోన్ విత్డ్రా చేసుకున్నాము అని చెప్పి అడిగితే రెన్యువల్ చేశారు లోను 2012లో అని చెప్పి రెన్యువల్ డాక్యుమెంట్ చెప్పారు. ఆ రెన్యువల్ డాక్యుమెంట్లో కూడా పేరేముంది, ఇదే పేరుంది. సో ఒక వ్యక్తి పేరు లేని వ్యక్తిని డాక్యుమెంట్లో క్రియేట్ చేసి ఒక తప్పుడు డాక్యుమెంట్ క్రియేట్ చేసి అప్పున్నారని చెప్పి చెప్తే ఈరోజు బ్యాంక్కి ఏం చేసాము, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా ఎప్పుడు అమౌంట్ విత్డ్రా చేశాడు, ఎప్పుడు కట్టాడు, ఏ విధంగా కట్టాడు, నోటీసులు ఏమని ఇచ్చారా, ఏ విధంగా నోటీస్ ఇచ్చారు, ఏ విధంగా డ్రా చేశాడు, ఎట్లా ట్రాన్స్ఫర్ చేశాడు అమౌంట్ అని చెప్పి అడిగితే మా దగ్గర ఇవన్నీ ఏమీ లేవు అని చెప్పి సమాధానం చెప్పడం జరిగింది. సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగినప్పుడు ఏం చెప్పారు, మీరు బేతంచెర్ల బ్రాంచ్ని కలిపి సమాచార హక్కు ప్రకారంగా మీకు వివరాలు సేకరించి తీసుకోండి అని చెప్పి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ రాయడం జరిగింది. బ్రాంచ్ మేనేజర్ని కలిస్తే ఇక్కడ ఇచ్చేటివి ఏమీ లేవు, ఏమీ చేసేది లేదు, మా దగ్గర ఏమీ లేవని చెప్పిన వ్యక్తులు ఆ బ్రాంచ్ మేనేజర్ గారి మీద, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేస్తే ఏమీ లేవు ఇవ్వమన్న వ్యక్తులు ఈరోజు కంప్లైంట్ చేసినందుకు ఫోన్ చేసి మీరు ఇస్తాం రండి అని చెప్పి అడిగితే ఓన్లీ సీసీ ఫుటేజీలు మాత్రం ఇస్తాము, మిగతా అవి అడగొద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, ఒక వ్యక్తి చేసిన తప్పుకు ఎంతమంది దీనికి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. బ్యాంకులో రికార్డు లేదంటారు, లేని వ్యక్తిని జామీందారుగా చూపించుకున్నారు, అప్పున్నా అంటున్నారు, ఎప్పుడు డ్రా చేశానంటే చెప్పరు, అమౌంట్ ఎంత కట్టాను, ఏ విధంగా కట్టానంటే మా దగ్గర ఎవిడెన్స్ లేవంటారు, కానీ అప్పున్నామంటారు. మరి డాక్యుమెంట్ ఎవరు క్రియేట్ చేశారు? ఒక లోన్ ఇచ్చేటప్పుడు ఇద్దరు ఆధారాలు, ఇద్దరు ఐడెంటిటీలు, ఇద్దరు ఎవిడెన్స్లు చూసి సరిపోయిన తర్వాతనే లోన్ ఇస్తారు. లేని వ్యక్తి బ్యాంకుకి వచ్చి ఎట్లా సంతకం చేస్తాడు?
ఈ ఊరిలో లేని లేని వ్యక్తి 2010 సంవత్సరంలో, 2012 సంవత్సరంలో లేని వ్యక్తి బ్యాంకుకి వచ్చి ఏ విధంగా సంతకాలు చేస్తారు? బ్యాంక్ అధికారులు ఏ విధంగా ఐడెంటిటీ చేసింటారు? ఏ విధంగా లోన్ రిలీజ్ చేసింటారు? సరే, ఏమో జరిగింది అనుకుందాం. లోన్ ఇచ్చిన వివరాలు ఇవ్వమంటే మా దగ్గర లేవంటున్నారు. విత్డ్రా చేసిన ఓచర్లు ఇవ్వమంటే ఇవ్వమంటున్నారు. తీరా లెడ్జర్లో చూస్తే, అకౌంట్ లెడ్జర్ స్టేట్మెంట్లో చూస్తే N SRIRAM SARMA అని ఉంది. మరి ఆ వ్యక్తి ఎవరంటే బ్యాంకర్లు పలకడం లే. కంప్లైంట్ ఇస్తే సరే ఈరోజు ఇస్తాం, పొద్దున ఇస్తాం, చర్చ జరుగుతుంది. సో ఈ చర్చ ఇంతటితో ముగిసిపోదు. ఎంతమంది అధికారులు సఫర్ అవుతారో సఫర్ కావడానికి సర్వసిద్ధంగా ఉండండి. చాలా స్పష్టంగా చెప్తున్న చట్టం అనేది ఏదో ఒక కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ తీర్పు ఒకటే ఈ భూభాగంలో ఫైనల్ కాదు. What is the fact బయటకు రావాలి. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఉన్నాడా లేదా, ఉంటే ఎక్కడున్నాడు, లేని వ్యక్తి గురించి బ్యాంకులో ఏ విధంగా లెడ్జర్లు రాస్తారు పేర్లు అవి? ఒక లెడ్జర్ల బ్యాంక్ అధికారులు లెడ్జర్ల పేరు రాస్తున్నారంటే ఉన్న వ్యక్తి పేరే రాయాలి, లేని వ్యక్తుల పేరు ఏ విధంగా రాస్తారు? సో సంబంధించిన అధికారులు కంప్లైంట్ చేసినాను, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారనేది చూద్దాము. సరే, కోర్టు నిర్ణయం కోర్టు తీసుకుంది. కోర్టు నిర్ణయం కూడా తప్పు, కోర్టును మోసం చేసినారు వీళ్ళు అనేది కూడా బహిర్గతమవుతుంది. సో ఏం జరుగుతుందని చూడాలి, ప్రతి ఒక్కరు చూస్తుండండి. ఒక అద్భుతమైన ట్విస్టులు జరుగుతాయి. ఎంతమంది దీంట్లో ఇరుక్కుంటారు అనేది టైం చెప్తాను, చెప్పి చూస్తుండండి. చూడండి, అనుభవం ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఏం జరుగుతుందో దేశంలో తెలుసుకోండి, ఎంత మోసం చేస్తున్నారో బ్యాంకరు తెలుసుకోండి, సమాచార హక్కు చట్ట ప్రకారం అయితే సమాచారం ఇవ్వకుండా మోసం చేస్తున్నారు, వాళ్ళకు కొందరు అధికారులు సహకరించడం, కంప్లైంట్ చేస్తే కూడా స్పందించకపోవడం, ఇన్ని జరుగుతున్న క్రమంలో ఎవరెవరు బలి పశువులు అవుతారనేది కూడా చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. తెలుసుకుందరు, ప్రతిదీ చెప్తాను. So this is incredible India. అద్భుతమైన ట్విస్టులు జరుగుతాయి, చూస్తుండండి. జై హింద్, నమస్తే.